ఇంతేనా? జై తెలంగాణ. మీ వనస్థలిపురం హయాత్ నగర్ దమ్మంతకింతేనా? జై తెలంగాణ. నాకే వినబడతలేదు, ఢిల్లీ ఢిల్లీ దాకిన వాడాలి. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఆ మిద్దె మీదున్న చెల్లెలు చెప్తలేరు, కారు గుర్తుకే. గౌరవనీయులు ఎల్బీ నగర్ శాసనసభ్యులు పెద్దలు సుధీర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీర్వాదంతో జర ఆయన ఎవరన్నా పట్టుకోరు పోయి పరిశాన్ చేస్తున్నప్పటి నుంచి మనిషి మనోడే, లోపల ఉన్నది మనది కాదు. జర్ర అవతల పట్టుకపోరు, జర్ర అవతల పట్టుకపోరు. మీ అందరి ఆశీర్వాదంతో కాబోయే మళ్ళీ ఒక్కసారి కాబోయే బిఎన్ రెడ్డి నగర్ కార్పొరేటర్ గారు శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారికి గౌరవనీయులు మీ అందరి ఆశీర్వాదంతో తిరిగి కాబోయే వనస్థలిపురం కార్పొరేటర్ గారు జిట్టా రాజశేఖర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీర్వాదంతో తిరిగి కాబోయే హయాత్ నగర్ కార్పొరేటర్ సామా తిరుమల రెడ్డి గారికి. ఏం తిరుమల రెడ్డికి బాగా ఫ్యాన్స్ ఉన్నారు ఈడ? అబ్బా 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 తిరుమల్ గట్టిగా ఇంకా కొద్దిగా గట్టిగా సప్పుడు చేయండి, వినబడతలేదు. ఎందుకు తిరుమల రెడ్డికి ఫ్యాన్స్ ఎందుకు రోజు కాకి డ్రెస్? ఓ రోజు చూసిన ఫోటో చూసిన నేను, పోయిండు ఎక్కనో ఆయనతో పోయి ఆ నీళ్ళలో అన్నాడు. నేను ఫోన్ చేసిన, ఏమైందా నువ్వు పోయి నీళ్ళలో ఉన్నావు ఏం సంగతి అంటే, లేదన్నా ఆడ క్లీన్ చేస్తలేరు అందుకే పోయి పండుకుంటే నన్ను అధికారులు లేస్తారని చెప్పి పోయి పన్నా అని చెప్పిండు. ఇగో గిసొంటి గిసొంటి మంచి కార్పొరేటర్లు రాజశేఖర్ రెడ్డి, లక్ష్మీ ప్రసన్న, తిరుమల రెడ్డి లాంటి మంచి కార్పొరేటర్లను మళ్ళా గెలిపించి బ్రహ్మాండంగా కారులో బల్దియాకు పంపమని నేను చెప్పి కోరుతున్నా. ఈ మధ్యన ఈ మధ్యన కొంతమంది ఎగిరెగిరి మాట్లాడుతున్నారు, డబల్ బెడ్రూమ్ లేవి, డబల్ బెడ్రూమ్ లేవి, కళ్ళబడతలేవు అంటున్నారు. దయచేసి ఇగో మా అన్నలు కెమెరా అన్నలు అక్కడ ఉన్నారు, జర గడి దిప్పురు బై, గడిదిప్పు, జర్ర గడిదిప్పు. నేనేమంటున్నా అంటే ఇదే పాయింట్కు నేను గతంలో ఇక్కడనే మీటింగ్ పెట్టినప్పుడు చెప్పిన, ఇక్కడ రెండు వందల గుడిసెలు ఉంటుండే అప్పుడు, ఈ గుడిసెలు తీసేస్తాం డబల్ బెడ్రూమ్ ఇల్లు కడతామని చెప్పినా ఆగో అది చూడండి, కళ్ళుండి చూడలేని వాళ్ళకు చూడలేకపోతారు. కానీ ఇగో బ్రహ్మాండంగా ఎవరో ప్రైవేట్ డెవలపర్ కట్టినట్టు, ప్రైవేట్ బిల్డర్ కట్టినట్టు ఎంత బ్రహ్మాండమైన ఇల్లు కట్టినామో ఒక్కసారి మీరు చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఈ వనస్థలిపురంలో ఈ రైతు బజార్ దగ్గర ఇదే ప్రైవేట్ వాడు కడితే ఒక్కొక్క ఇల్లు నలభై నలభై ఐదు లక్షల రూపాయలు అవుతుండే నాకు కాకపోతుండే మీరు చెప్పాలని చెప్పి నేను కోరుతున్నా. ఇంకెక్కువ అవుతుందా రాజశేఖర్? ఇంకెక్కువ అవుతుంది అంటున్నాడు.
ఇక అది నాకు తెలియదు. నేనేమంటున్నా అంటే ఇంత నాణ్యమైన ఇల్లు, ఇంత నాణ్యమైన ఇల్లు మరి పేదవాడికి పైసా తీసుకోకుండా ఇస్తుంటే కొంతమంది కడుపులు మండుతున్నాయి. యాడున్నాయి లక్ష, యాడున్నాయి లక్ష అంటారు. యాడున్నాయి అంటే వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇసొంటి నూట పదకొండు జాగలలో కడుతున్నాం. ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు ఆఖరికి కొంతంత మిగిలింది పని. అది కూడా కరోనాతోని కార్మికులు ఊళ్ళల కోడు వల్ల ఆగింది. దానికి కూడా కొంతమంది మోసం చేస్తాండ్రు, ఏవి లేవు. నేను అడుగుతున్నా ఈరోజు మాట్లాడే కాంగ్రెస్ నాయకులను, బీజేపీ నాయకులను, మీ జీవితంలో ఎప్పుడన్నా ఇంత మంచి ఆలోచన వచ్చిందా మీకు? ఇంట్లో ఉండే ఆడబిడ్డ, మన ఇంట్లో ఉండే ఆడ కూతురు, చెల్లె కావచ్చు, తల్లి కావచ్చు, బిడ్డ కావచ్చు, బట్టలు మార్చుకునే తందుకు జాగుండాలన్న సోయి ఎన్నడన్నా మీ నెత్తిలోకి వచ్చిందా? ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందా అని అడుగుతున్నా. కేసీఆర్ గారు మొట్టమొదటిసారి ఒక ముఖ్యమంత్రి ఆలోచించిండు. పేదవారి ఇల్లు అన్నప్పుడు డబ్బా ఇల్లులకు ఉండవలసిన అవసరం లేదు, రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, రెండు టాయిలెట్లు ఉండాలి. ఎందుకంటే ఎప్పుడన్నా అమ్మాయి బట్టలు మార్చుకోవాల్సి వస్తే ఎదిగిన పిల్లలుంటే వాళ్ళకి ప్రైవసీ కావాలన్న ఉద్దేశంతో ఇంత అందమైన ఇల్లు కట్టిస్తున్నది కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం. వాస్తవాలు ఇట్లుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇగో మా లక్ష్మక్క చెప్తున్నది ఇప్పుడే, అన్నా మా బిఎన్ రెడ్డిలో కూడా కట్టియాలి అన్నది. జాగా చూపెట్టుండ్రి, కట్టియకపోతే నన్ను పట్టుకొని పోయినసారి ఇక్కడ కట్టిస్తా అని చెప్పినా బిఎన్ రెడ్డిలో కూడా జాగా చూపెట్టండి, కట్టించే జిమ్మెదారు నాది. అదే రకంగా ఎల్బీ నగర్కి సంబంధించి నాలుగు వేల ఇండ్లు తయారున్నాయి, వాటిని తొందరలోనే పేదవాళ్ళకి ఇస్తాం. నేనేమంటా ఉన్నా అంటే దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఇది పేదల పక్షపాత ప్రభుత్వం. ఈరోజు ఇప్పుడే పొద్దున కేసీఆర్ గారు ఒక ప్రకటన చేసినారు, మీరు చూసినో లేదో నాకు తెలియదు. కరోనాతో ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు అందరూ. అందుకే హైదరాబాద్లోని అన్ని బస్తీల్లో, హైదరాబాద్లోని అన్ని గల్లీల్లో ఇక నుంచి నీళ్లు శాశ్వతంగా ఫ్రీ, మీరు వాటర్ బిల్లు కట్టే అక్కర లేదు అని ఇప్పుడే కేసీఆర్ గారు ప్రకటించినారు. ఎలక్షన్ కోసం కాదు సుమా, శాశ్వతంగా ఇక నుంచి మీరు వాటర్ బిల్లు ఇరవై వేల లీటర్ల వరకు కట్టే అవసరం లేదు. పేదవాడి ప్రభుత్వం కాబట్టే, పేదల పక్షపాత ప్రభుత్వం కాబట్టే కేసీఆర్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. అదే రకంగా మా ఓలా డ్రైవర్లు ఉంటారు, ఊబర్ డ్రైవర్లు ఉంటారు, టాక్సీలు నడుపుకునే అన్నదమ్ములు ఉంటారు, ఆటో నడుపుకునే అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళు కూడా గోస గోస అవుతున్నది వాళ్ళకు, ఎవరు బండ్లు ఎక్కుతలేరు కరోనా దెబ్బకు, వాళ్ళ బతుకులు ఆగమైపోయినాయి. అందుకే కేసీఆర్ గారు ఇంతకుముందే ప్రకటించినారు, వాహన పన్నును కూడా వారందరికీ రద్దు చేసినా అని చెప్పి ఈరోజు మధ్యాహ్నమే ప్రకటించినారు. ఇట్లా పేదల ప్రభుత్వం అంటే కడుపు నిండా ఈరోజు హైదరాబాద్లో బువ్వ తినాలంటే స్టూడెంట్ కావచ్చు లేదా కార్మికుడు కావచ్చు, కడుపు నిండా బువ్వ తినాలంటే అన్నపూర్ణ సెంటర్ ఉన్నది, ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం ఉన్నది. బస్తీల్లో ఉండే పేదలకు జబ్బు చేస్తే, సుస్థి చేస్తే బస్తీ దవాఖానాలు మూడు వందల యాభై ఉన్నాయి. లగ్గం చేసుకుంటే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఉన్నది. బిడ్డ పుడితే కేసీఆర్ కిట్ ఉన్నది. ఆ బిడ్డ బడికి పోతే సన్న బియ్యంతో బువ్వ పెట్టే ఆలోచన. అదే రకంగా ఇంకా కావాలి అంటే రెసిడెన్షియల్ పాఠశాలకు బ్రహ్మాండంగా తీసుకొని పోయి ఒక్కో పిల్లోడి మీద పిల్ల మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి నాణ్యమైన విద్యాబుద్ధులు చెప్పిస్తున్న ప్రభుత్వం.
చెప్పుకుంటూ బొమ్మంటే ఇంకో గంట సేపు చెప్తా కేసీఆర్ ఏం చేసిండు అన్నటోళ్ళకు ఈ ఆరేళ్లలో. మరి నేను అడుగుతున్నా, ఇలా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు మా కోటేయండి అంటున్నారు. నేను అడుగుతున్నా వాళ్ళను, ముఖ్యంగా కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ భారతీయ జనతా పార్టీని అడుగుతున్నా, ఎందుకు ఓటేయాలి నీకు? ఆరేళ్లలో కేసీఆర్ ఏం చేసిండ్రు హైదరాబాద్కు? నీ ప్రభుత్వం ఏం చేసిందంటే గంట సేపు చెప్తా నేను. ఐదు లక్షల సీసీ కెమెరాలు పెట్టినాం, నాలుగు లక్షల డెబ్బై వేల ఎల్ఈడి లైట్లు పెట్టుకున్నాం, అన్నపూర్ణ సెంటర్లు పెట్టుకున్నాం, బస్తీ దవాఖానాలు పెట్టుకున్నాం, నీళ్ల వసతి ఎల్బీ నగర్లో మంచిగా చేసుకున్నాం, ఎల్బీ నగర్ చౌరస్తా మొత్తం ఈరోజు ఫ్లైఓవర్లతో అండర్ పాస్లతో రూపు మార్చినాం. ఇది మేం చేసినామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా. నువ్వేం చేసినావు మరి ఆరేళ్లల్లా? నువ్వేం చేసినావు ఎల్బీ నగర్కి ఆరేళ్లల్లా అని అడుగుతున్నా. ఈ ఆరేళ్లలో ఎక్కడన్నా పొరపాటున ఎప్పుడన్నా ఒక్క రూపాయి పనన్నా నీ బీజేపీ ప్రభుత్వం ఎల్బీ నగర్లో హైదరాబాద్లో చేసిందా అని అడుగుతున్నా. ఏం ముఖం పెట్టుకుని నోటు అడుగుతున్నావు? సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నారు ఈ మధ్యన. మొన్నకు ఆయన వచ్చినాడు పెద్ద మనిషి, వచ్చి అంటాడు హమ్నే తెలంగాణకు ఏక్ లాఖ్ కరోడ్ రూపాయా దియా అంటాడు. ఇక ఈ లెక్కల సంగతి ఒక్కసారి హిసాబ్ కితాబ్ మీకు చెప్పాలి. పోయిన ఆరేళ్లలో తెలంగాణ వచ్చిన కాడికెళ్ళి ఇప్పటిదాకా ఆరేళ్ళు అయింది. ఏ జర లొలివెడకురా, ఏ తమ్ముడు ఏమైంది ఏమైంది? ఆ పోలీసులను జర చూసుకోమని, ఇటు రండి ఇటు రండి, వెనకకు రండి, వాళ్ళని రండి, వాళ్ళు నొక్కుంటారు పాపం, అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ రండి, వెనకకు రండి, వెనకకు రావయా కొద్దిగా వెనకకు రండి, ముంగడి వాళ్ళని ముంగడికి రండి, వాళ్ళు నొక్కుంటారు. పోయిన ఆరేళ్లలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు జరిగిన నుంచి, తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి మనమందరం ఇగో ఇట్లా రైతు బజార్కి వచ్చి కూరగాయలు కొనుక్కుంటారు. ఒక పక్కన దుకాణం పోయి అక్కడ పేస్టు, ఉప్పు, పప్పు, ఆయిల్, చింతపండు అన్ని కొనుక్కుంటారు. మనం ఏది కొనుక్కున్నా ప్రభుత్వానికి ఎంతో కొంత పన్ను రూపంలో పైసలు కడతాం. ఈ ఆరేళ్లలో తెలంగాణ ప్రజలు కేంద్రానికి, ఢిల్లీకి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి పన్నుల రూపంలో కట్టింది రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు. ఎంత? రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు. మరి వాళ్ళు తెలంగాణకు రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మనకు న్యాయంగా ఇవ్వాల్సిన పైసల్లో నా ఒక లక్ష నలభై వేల కోట్లు మనకిచ్చిండ్రు. అంటే రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు మనం కడితే వాళ్ళు మనకు వాపస్ ఇచ్చింది లక్ష నలభై వేల కోట్లు. అంటే రూపాయి మనం కడితే ఆటాన వాళ్ళు ఇచ్చింది. మళ్ళీ ఇడికెళ్ళి మళ్ళీ ఇడికొచ్చి పోజులు కొడతారు, మేము మీకు ఇచ్చినామంటారు. ఒక్క మాట నేను చెప్తా ఉన్నా, అమిత్ షా గారు, మీరు మాకు ఇచ్చిందేం లేదు, సొమ్ము తెలంగాణది, సోకు ఢిల్లీది, ఏమనుంటే మేమే మీకు ఇచ్చినాం తప్ప మీరు మాకు ఇచ్చిందేం లేదు. అగర్ కిసినే కుచ్ దియా अगर किसी ने कुछ दिया तो Telangana ने आपको दिया। आज जो काम आपके रोड जो बन रहे हैं पटना में, आज जो रोड बन रहे हैं आपके वाराणसी में, आज जो रोड बन रहे हैं आपके अहमदाबाद में, उसमें Telangana का हिस्सा है, Telangana का आठाना वहां जाता है। మన పైసలు అక్కడున్నాయి తప్ప వాళ్ళు మనకిచ్చింది ఏమీ కూడా లేదు, మొండి చేయి తప్ప ఏం లేదు. మొన్న వరదలు వచ్చినాయి ఎల్బీ నగర్లో, సుధీర్ రెడ్డి గారు, మన రాజశేఖర రెడ్డి గారు, మన లక్ష్మీ ప్రసన్న, మన తిరుమల రెడ్డి అందరు తిరిగిండ్రు, జనంలోనే ఉన్నారు, నీళ్ళలోనే ఉన్నారు, మోకాల్లో నీళ్ళలో తిరిగిండ్రు. రాత్రనక పగలనక పేదల కష్టంలో ఉంటే అండగా ఉన్నారు. మన కేసీఆర్ గారు కొన్ని ఫోటోలు చూసి వీడియోలు చూసి చలించిపోయినారు. బియ్యం కొట్టుకపోయింది, పప్పులు కొట్టుకపోయినాయి, మంచాలు నీళ్ళలో తేలుతున్నాయి, నాలుగు నాలుగు ఐదు ఐదు ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. వస్తే చలించిపోయి వెంటనే ఆరున్నర కోట్ల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఆరున్నర లక్షల మందికి పది పది వేల రూపాయల చొప్పున మనం ఇచ్చినాం. ఇచ్చుకుంటుంటే అది కూడా కొంతమందికి నచ్చలే. నచ్చక ఉత్తరాలు రాసి ఆపేసిండ్రు. పేదవాడికి సాయం చేస్తే కేసీఆర్కి మంచి పేరు వస్తుంది, టీఆర్ఎస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అని చెప్పి ఆపేసిండ్రు కొంతమంది. ఎవరు ఆ కొంతమంది? ఎవరు? వినబడతలేదు, వినబడతలేదు భయ్. అరే నా చెవులు వినబడతలేదు, గట్టిగా చెప్పురి. పదివేల రూపాయలు ఇస్తుంటే పేదవాడికి ఆపేసిండ్రు. ఆపేసి పేదవాడి నోటికాడ ముద్ద గుంజుకొని ఇవాళ చెప్తున్నారు మమ్మల్ని గెలిపియండి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాం. పదివేలు ఆపినోడు ఇరవై ఐదు వేలు ఇస్తాడే? ఇస్తాడా? అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? ఏమైనా సిగ్గుందా మాట్లాడుతందుకు? ఈ మనం నేను వద్దంటున్నామా? ఈ బరాబరి ఢిల్లీలో మీ సర్కారే ఉంది కదా. మేము ఏ ఆరున్నర లక్షల మందికైతే ఆరు వందల యాభై కోట్లు ఇచ్చినామో ఆ లిస్టు నీకు పంపిస్తా కిషన్ రెడ్డి గారు. మీరు దయచేసి నరేంద్ర మోడీ ప్రభుత్వంలో మాట్లాడి మీరు ఆ ఆరున్నర లక్షల మందికి ఒక్కొక్కలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున మాకు మేము కూడా మళ్ళా నువ్వు అట్లా పైసలు ఇస్తే పేదవారికి సాయం చేస్తే నువ్వు దీపాలు పెట్టమంటే దీపాలు పెడతాం, సప్పట్లు కొట్టమంటే సప్పట్లు కొడతాం, డాన్సులు చేయమంటే డాన్సులు కూడా చేస్తాం. మాకేం బాధ లేదు, నువ్వు ఏది కావాలంటే అది చేస్తాం. అదేది చెయ్యరు. ఆరేండ్ల ఆటాన్ని ఇచ్చినావా అంటే లెక్క చెప్పరు. ఏం పని చేసినావు హైదరాబాద్కి, ఏం ముఖం పెట్టుకుని ఓటు అడుగుతున్నావు అంటే అది చెప్పరు. వాళ్ళకు తెలిసిందల్లా ఒక్కటే విద్య. ఏంటిదా విద్య? హిందూ ముస్లిం పంచాయతీ పెట్టాలి, నాలుగు ఓట్లు వేసుకోవాలి, నాలుగు సీట్లు దండుకోవాలి, అవతల పడాలి. ఏమీ లేదు వాళ్ళు చేసింది ఇప్పటివరకు Telangana కు. ఒక్క బుడ్డ పైసా సాయం చేయలే. ఒక్క మాట ఆలోచించండి, హైదరాబాద్లో వరదలు వచ్చినాయి, పక్కనున్న బెంగళూరులో వరదలు వచ్చినాయి. బెంగళూరులో వరదలు వస్తే ఆ ముఖ్యమంత్రి ఉత్తరం రాస్తే నాలుగో రోజే ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు సాయం చేసింది. గుజరాత్లో వరదలు వస్తే ప్రధానమంత్రి గారు స్వయంగా హెలికాప్టర్లో పోయి అక్కడ బ్రహ్మాండంగా ఐదు వందల కోట్లు ఇచ్చి వచ్చిండు. అదే తెలంగాణ హైదరాబాద్లో వరదలు వస్తే మన ముఖ్యమంత్రి ఉత్తరం రాసి ఎనిమిది వారాలైంది. ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు, దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉన్నారు తప్ప కనీస స్పందన లేదు. ఎందుకు వాళ్ళకి ఓటేయాలి, ఎందుకు వేయాలి ఓటు అని నేను అడుగుతున్నా. ఏం చేసిందని ఓటేయాలి, ఏం చేసిందని మీకు పట్టించుకోవాలని నేను అడుగుతా ఉన్నా. ఇంకా మీదికెళ్ళి నిన్నొక ఆయన తెలంగాణ ప్రభుత్వం మీద, కేసీఆర్ మీద ఛార్జ్ షీట్ అని చెప్పి విడుదల చేసిండు. సిగ్గుండాలే మాట్లాడేందుకు. ఎందుకు ఛార్జ్ షీటు? వేస్తే గీస్తే మీ మీద వేయాలి ఛార్జ్ షీటు. ఏం చెప్పిండ్రు మీరు రెండు వేల పద్నాలుగులో? దేశంలోని పేదవాళ్ళందరికీ జీరో అకౌంట్లు తెరవండి బ్యాంకుల్లో, జన్ ధన్ ఖాతాలు తెరవండి బ్యాంకుల్లో, మేము ధన్ ధన్ అని పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. వచ్చినాయా వాళ్ళకన్నా పదిహేను లక్షలు? చెప్పురు జర, రానోళ్ళందరూ చేయలే పట్టుండ్రు ఒకసారి. పదిహేను లక్షలు సైదిరెడ్డి నీకు వచ్చినాయవా? లేవట మరి చెయ్యి. మా ఎమ్మెల్యే సాబ్కి వచ్చినాయేమో నాకు తెలియదు. పదిహేను లక్షలు అన్నారు, బొంకిన్రు, నూట ముప్పై రెండు కోట్ల మందిని ఆగం చేసిండ్రు. ఇసంటి వాళ్ళు మళ్ళీ సిగ్గు లేకుండా ఓట్లాడతారు. నూట ముప్పై రెండు కోట్ల మంది వేస్తారు నీ మీద ఛార్జ్ షీటు. ఎందుకు మోసం చేసినందుకు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా యువతకు అన్నారు, వేసిండ్రా? ఇచ్చిండ్రా? ఎక్కడన్నా రెండు రెండు కోట్లు అంటే ఆరేండ్లు పన్నెండు కోట్ల ఉద్యోగాలు రావాలి, వచ్చినాయా? గా పన్నెండు కోట్ల మంది యువకులు వేస్తారు నీ మీద. హైదరాబాద్కు వచ్చిన ఐటీఐఆర్ను, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇన్వెస్ట్మెంట్ రీజన్, అప్పుడున్న యూపీఏ ప్రభుత్వం మంజూరు చేస్తే మీరొచ్చి రద్దు చేసిండ్రు. అందుకేయాలి నా హైదరాబాద్ యువకులు నీకు ఓటు ఎందుకేయాలి? సిగ్గు లేకుండా మాట్లాడతారు. ఇంకా మీదికెళ్ళి ఏమన్నా అంటే, ఇంకా ఈ మధ్యన ఒక ఆయన కొత్త ఆయన వచ్చిండు మార్కెట్లకు, బీజేపీ ఆయన. ఇక ఆయన మాటకైతే గమ్మత్ గమ్మత్తున్నాయి, మీరు చూస్తున్నారు వీడియోలు తిరుగుతున్నాయి. ఏమంటాడు ఆయన? బండి పోతే బండి ఫ్రీ, కారు పోతే కారు ఫ్రీ, ఇల్లు పోతే ఇల్లు ఫ్రీ, మనిషి పోతే మనిషి ఫ్రీ, అన్ని ఫ్రీ అట. మనిషి పోతే మనిషి కూడా ఫ్రీ ఇస్తారట వాళ్ళు. ఇంతకంటే ఇది తక్కువ ముచ్చట ఉంటుందా? నాకు అర్థం కాదు. ఈ మరి ఎవడన్నా వద్దంటుండ ఇప్పుడు? నీ ప్రభుత్వం ఉంది కదా నయా ఢిల్లీలో, ఈ బండి పోతే బండి, కారు పోతే కారి, ఇల్లు పోతే ఇల్లు, దానికి జిహెచ్ఎంసీ ఎలక్షన్కి ఏం సంబంధం? ఈ బరాబరి వద్దంటున్నామా? అంటే ఓట్ల కోసం ఇంకా చూడు నీ పులగాలను రెచ్చగొడుతున్నాడు. అవునా, మీరు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు పట్టుకుంటున్నారు, ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు బండి మీద పోవద్దా? పోతే తప్పేంది? తాగి నడపద్దా? నడిపితే తప్పేంది? చలాన్లు ఎందుకు వేస్తుండ్రు? హెల్మెట్ పెట్టుకోకపోతే ఎందుకు ఆపుతుండ్రు? ఇది ఆయన మాట్లాడే మాటలు. ఏం చేస్తావా హైదరాబాద్ గజ్జెపోయా అంటే పులగాళ్ళని జరగొట్టుడా నువ్వు చేసేది? ఆయనతో కూడా పులగాడు నువ్వు చెప్పింది ముగ్గురు నలుగురు బండి ఎక్కడైనా డామ్ అని అడ్డం పడితే ఏంటిది? ఎవరు ఎవరు బాధ్యత? నువ్వు బాధ్యత తీసుకుంటావా? నీతి లేని మాటలు, రీతి లేని మాటలు, ఇట్లాంటి వాళ్ళక మనం ఓట్లేసేది దయచేసి ఆలోచించమని కోరుతున్నా. నేను మీ అందరిని ఒకటే కోరుతా ఉన్నా, పేదల పక్షపాతి ప్రభుత్వం, ఆరేండ్ల ఆరేండ్ల నుంచి హైదరాబాద్లో ఎలాంటి పంచాయతీ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పదంలో, ఎల్బీ నగర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని పోతున్న ప్రభుత్వం. పిల్లలకు ఈరోజు ఒక అమెజాను, ఒక యాపిల్, ఒక ఫేస్బుక్, ఒక గూగుల్ లాంటి కంపెనీలు హైదరాబాద్కు వస్తున్నాయంటే ఇక్కడ శాంతి భద్రతలు మంచుకున్నందుకు, ఇక్కడ పరిస్థితి మంచుకున్నందుకు వస్తున్నాయి తప్ప అల్లా టప్పాకు వస్తలేవు. అందుకే దయచేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నా, హైదరాబాద్ ప్రజలు నిర్ణయించాలి ఎట్లాంటి ప్రభుత్వం మనకు ఉండాలి, ఎట్లాంటి జిహెచ్ఎంసీ మనకు ఉండాలి, ఎట్లాంటి పార్టీని మనం గెలిపించాలి. తెల్లారు లేస్తే మతం పేరు మీద చిచ్చు పెట్టే పార్టీని గెలిపిద్దామా, లేదా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కులు అందరూ మనోళ్ళే, ఇక్కడ ఏ రాష్ట్రమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా అందరూ మనోళ్ళే, హైదరాబాద్ అంటే అందరికీ కన్న తల్లి అని అందరి హైదరాబాద్గా ఉంచే టీఆర్ఎస్ పార్టీ కోటేద్దామా? దయచేసి ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. అభివృద్ధికి ఓటేద్దామా, అరాచకానికి ఓటేద్దామా, ఆలోచించమని నేను చెప్పి కోరుతున్నా. ఈ మధ్యన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మాట అన్నారు, వోకల్ ఫర్ లోకల్ అన్నాడు. ఇలా తెలంగాణలో పక్కా లోకల్ ఎవరు, పక్కా లోకల్ పార్టీ ఎవరు? వినబడతలేదు భయ్, నా చెవులు పోయినాయి ఈ లొల్లికి. టీఆర్ఎస్ఏనా? మరి నేను అందుకే అడుగుతున్నా, గల్లీ పార్టీకి ఓటేస్తారా, ఢిల్లీ పార్టీకి ఓటేస్తారా? గల్లీ బాయ్స్ కావాలా, ఢిల్లీ బాయ్స్ కావాలా? హైదరాబాద్ గులాబీలు కావన్నా, గుజరాత్ గులాములు కావాలన్నా తేల్చుకోండి. బ్రహ్మాండంగా ఒకటి తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి లక్ష్మీ ప్రసన్న గారిని, రాజశేఖర రెడ్డి గారిని, తిరుమల రెడ్డి గారిని గెలిపించి మళ్ళీ బల్దియాకు పంపమని చెప్పి మీ అందరికీ పేరు పేరున వేడుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైన అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ మళ్ళొక్కసారి దండం పెట్టి మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ జై తెలంగాణ. ఇంకొక మాట సుధీర్ అన్న చెప్తున్నాడు, నిజానికి ఈ పాటికి పని అయిపోతుండే. ఈ ధరణిలో ఈ రిజిస్ట్రేషన్ల విషయం ఏదైతే ఉన్నదో మీ బిఎన్ రెడ్డి కాలనీలో తప్పకుండా అతి త్వరలో శ్రీపురం కాలనీ కానీ, సాగర్ హౌసింగ్ కాంప్లెక్స్ కానీ, వైదేహి నగర్ కానీ, ఎస్కే రెడ్డి నగర్ కానీ, శ్రీరామ్ నగర్ కానీ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసేది తెలంగాణ ప్రభుత్వమే. ఇంకా ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇది కూడా చేసుకుందాం. దాంతోపాటు కాప్రాయి చెరువు, Sathya Sai Nagar, Gandhinagar, Gandhinagar south, Snehamayi Nagar, P V R colony, Akhilandeshwari colony, Ananthaveni Nagar, Sharada Nagar, Padmavathi colony, Telangana Padmavathi colony, ఇంకోటి ఉందా ఇది? ఇన్ని కాలనీల్లో మరి మొన్న నీళ్లు వచ్చినాయి. భవిష్యత్తులో ఇక్కడికి నీళ్లు రాకుండా ఇక్కడ నుంచి ఒక వరద కాలువ కూడా కడతాం. తప్పకుండా రిజిస్ట్రేషన్లను తొందరలోనే పునర్ పునరుద్ధరిస్తాం. గుంటి జంగాయ నగర్లో కూడా సర్వే నంబర్ పదిలో రిజిస్ట్రేషన్లు కూడా కంప్లీట్ చేస్తాం. పేదలకు పట్టాలు ఇచ్చే బాధ్యత మాది. హయాత్ నగర్లో కూడా అక్కడ విజయనగర్ కాలనీ, వినాయక్ నగర్ కాలనీలో కూడా ఇదే రకమైన సమస్య ఉంది. కొలను శివారెడ్డి నగర్లో కూడా ఇదే రకమైన సమస్య ఉంది. దీన్ని కూడా తప్పకుండా టేకప్ చేస్తాం. అక్కడ ఉండే లారీ పార్కింగ్ ఏదైతుందో దాన్ని పెద్దంబర్పేటకు ఔటర్ రింగ్ రోడ్ బయటికి తరలిస్తాం. ఎవ్వరు ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు. ఇవన్నీ ప్రభుత్వం మాత్రమే చేయగలిగే పనులు తప్ప ఢిల్లీకి వెళ్ళి వచ్చిపోయే టూరిస్టులు చేయగలిగిన పనులు కాదనే మాట మళ్ళొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తూ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
మీరు గట్టిగానే దాకా నేను మోనిడికెళ్ళి. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.